హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసుకునే బిజినెస్ చెప్తాను. ఇంటి వద్దే కూర్చొని ఈజీగా ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ సంపాదించవచ్చు ఈ బిజినెస్ వల్ల. ఈ బిజినెస్సే అండి, పల్లీలు, గ్రీన్ పీసెస్, ఉప్పు పల్లీలు, మసాలా పల్లీలు, పూలిత్తనాలు. ఇవి నేను ఈ ఫైవ్ ఐటమ్స్ బిజినెస్ చేస్తానన్నమాట. దీనికి కావాల్సింది ఈ ఫైవ్ ఐటమ్స్, ఒక తక్కెడ, మేము తక్కెడ అని పిలుస్తాం దీన్ని. దీని తర్వాత ప్యాకింగ్ కవర్స్ అనమాట. ఇవి ప్యాక్ చేయడానికి ప్యాకింగ్ కవర్స్, అంతే సింపుల్గా ఉంటుంది. దీన్ని మేము తక్కెడలో తూకం చేస్తామన్నమాట. మనం లెక్కలేసుకొని మనకి ఎంత మిగులుతుంది, మనకి ఎంత ప్రాఫిట్ కావాలి అవి చూసుకొని మనం చూసుకోవాలి. అలా ప్యాక్ చేసిన దాన్ని ఇలా సీలింగ్ మిషన్తో సీల్ చేయాలి. సీల్ చేస్తే నీట్గా ఉంటుంది ప్యాకింగ్ అనేది. మనం క్యాండిల్స్ కంటే ఈ సీలింగ్ మిషన్ వాడడం చాలా ఈజీ. ఇలా కవర్లలో పోసుకుంటాం. ఫస్ట్ అన్ని కవర్లలో వేసుకోవాలి. అన్నీ వేసుకొని తూకం చేయాలి. తూకం చేసినాక ప్యాకింగ్ చేయాలి. అన్నీ ఇలాగే అన్నీ ఇలాగే వేసుకుంటూ పోవాలి. ఫస్ట్ అన్నీ వేసుకుంటూ పోవాలి. మనం ఎన్ని రకాలు తెచ్చుకున్నామో అన్నీ వేయాలి. వేయడానికని కొద్దిగా టైం టేకింగ్ పడుతుంది, అయినా పర్లేదు. మనం ఒకరి కింద చేయడం కంటే మన ఓన్ బిజినెస్ చేసుకోవడం చాలా మేలు. ఒకరి మీద ఆధారపడాల్సిన పని ఉండదు. అన్నీ ఇలా ప్యాక్ చేసి సీల్ చేయాలి. ఈ సీల్ చేసినటువన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. మొత్తం ఇలాగే మనం తెచ్చుకున్న ఫైవ్ ఐటమ్స్, మేము ఫైవ్ ఐటమ్స్ తెచ్చుకున్నాము స్టార్టింగ్ నుంచి. ఇంకా ఎక్కువ ఆర్డర్ ఉంటే అదర్ ఆర్డర్స్వి అవి కూడా తెచ్చుకొని అమ్ముతుంటాం అన్నమాట. ఆర్డర్లను బట్టి చేసుకుంటాం. రెగ్యులర్గా మాత్రం ఈ ఫైవ్ ఐటమ్స్ కంపల్సరీ చేస్తాము. మేము ఈరోజు తెచ్చుకునేటివి అన్నీ అమ్మడబోతాయి మాకు. ఆ రోజుకి అన్నీ అమ్మడబోతాయి. అన్ని సన్ఫ్లవర్ సీడ్స్ టూ కేజెస్, మిగిలినటివన్నీ కేజీ కేజీ తెచ్చుకుంటాము. ఇలా ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసిన దాన్ని అన్నీ ఇట్లా షీట్స్ ఉంటాయి, షీట్స్ అమ్ముతారు. ఈ షీట్స్ తీసుకొచ్చి ఇట్లా పిన్ చేయాలి. పిన్ మిషన్ ద్వారా పిన్ చేసి స్టాప్లింగ్ చేసేస్తే ఒక్కొక్క దానికి మేము పన్నెండు పెడతాం, ట్వెల్వ్ పీసెస్ పెడతాం. పెట్టిన పీసెస్ని అన్నీ అలా అన్నీ అట్టకి సెట్ చేసేయాలి. ఒక్కొక్క దానికి పన్నెండు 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 అలా పెట్టుకొని సేల్ చేయాలి. మేము అన్నీ అన్నీ అలా పెట్టుకొని ఇలా అట్టపెట్టెలో జోడించేసుకుంటాం అన్నమాట. ఇవన్నీ మా మా ఆయనకి ఇస్తే ఆయన సేల్ చేస్తారు. షాప్లో, చిన్న చిన్న షాపుల్లో ఈజీగా అమ్ముడుపోతాయి ఇవి. ఎక్కువ రిస్క్ ఉండదు. మనం ఓని పెట్టాల్సిన పెట్టుబడి ఏమి ఉండదు. ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టేసుకుంటే చాలు.
నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాను నేను. అది ఎల్లో కలర్ బఠానీ. అన్ని రకాలు బాగుంటాయి అన్నమాట, మన ఇష్టం అది.